ఆర్థో సమస్యలతో బాధపడుతున్న నిరుపేదల కోసం స్థానిక శ్రీకృష్ణ ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. వైద్యులు కృష్ణ ఆర్థోపెడిక్ రోగులను పరీక్షించి ఉచితంగా మందులను అందజేశారు. వైద్యానికి దూరమైన నిరుపేద ప్రజలకు చేయూతనిచ్చే లక్ష్యంతో ప్రతి నెల రెండో శనివారం ఈ శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏలూరు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన పలువురు పేద ప్రజలు ఈ వైద్య శిబిరానికి వచ్చి పరీక్షలు చేయించుకుని ఉచిత మందులు అందుకున్నారు. తమ కోసం ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నందుకు వైద్యులకు వారు ధన్యవాదాలను తెలిపారు. డాక్టర్ శ్రీకృష్ణ మాట్లాడుతూ మంచి ఆహారపు అలవాట్లతో పాటు సమతుల్య ఆహారం తీసుకుంటే ఆర్థో వ్యాధులు నివారించవచ్చునని అన్నారు. ఈ శిబిరంలో ఉచితంగా ఎక్స్రే, ఎముకల సాంద్రత, రక్త పరీక్షలు నిర్వహించారు.
ఇది చూడండి ఒకసారి, మీరు ఫ్రీగా చూస్తున్నారు మాకు.
సరే మరి పెట్టండి.
నాకు తమలపాకులు
చేతులు తిమ్మిరి వస్తుందా?
అండి. వాడు మానేశానండి.
ముడుచుకో. బీపీ షుగర్ పరీక్ష చేయించుకుంటావా? ఇక్కడ కూడా చేయించుకోరాశాను రాలేదా?
ఇది మోకాళ్ళు బాగా నొప్పి మన దగ్గర చూపించాం ఒకసారి. ఎక్కడ పడిపోయాడు.
చెప్పండి, ఏమైనా తెగిందా లోపల ఏమైనా?
ఇప్పుడు పది సంవత్సరాలు పట్టుంది.
నమస్కారం అండి, నేను డాక్టర్ కృష్ణ. మాది శ్రీకృష్ణ హాస్పిటల్ అండి, ఆర్ఆర్పేట, ఏలూరు. మేము గత పదిహేను సంవత్సరాలుగా నేను ఈ వృత్తిలో ఉన్నాను. ముఖ్యంగా మేము ఏలూరులో శ్రీకృష్ణ హాస్పిటల్ను స్థాపించి పది సంవత్సరాలు అయింది. ఈ సందర్భంగా మేము గత సంవత్సర సంవత్సరన్నర కాలంగా ప్రతి నెల రెండవ శనివారం పేద ప్రజల కోసం మేము ఉచితంగా మా హాస్పిటల్లో జరిగే టెస్టులన్నీ కూడా ఫ్రీగా చేసి మేము మందులు అవి ప్రిస్క్రైబ్ చేస్తున్నాం. మరి ఏలూరు పరిసర ప్రాంత ప్రజలు, ముఖ్యంగా పేదవారు ఎవరైనా సరే ఈ యొక్క అవకాశాన్ని ప్రతి నెల ఇది నిర్విరామంగా సాగే ఒక కార్యక్రమం కాబట్టి అందరూ కూడా దీనిలో పాల్గొని ఆ యొక్క సేవల్ని అందుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు కూడా మోకాలు నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి అని వస్తున్నారండి. దీనికి కారణం ఏంటంటే చిన్నపిల్లల్లో వెన్ను నొప్పి వస్తుందంటే కారణం సరైన సరైన విధానంలో కూర్చోకపోవటం, సరైన విధానంలో పడుకోకపోవటం. ఈ మెడ నొప్పి చాలామంది ఏంటంటే ఈ ఇవాళ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అందరూ వాడుతున్నారు కాబట్టి సరైన పొజిషన్లో మెడని ఉంచుకోకపోవటం వలన, అంటే ట్యాబ్ వాడటం, ల్యాప్టాప్లు, తర్వాత కంప్యూటర్సు, టీవీ, ఫోన్లు ఎక్కువ వాడకం పెరిగింది కాబట్టి దాన్ని సరైన విధానంలో, అంటే ఎంత సమయం మనం వాడాలో అంత సమయం వాడాలి. ముఖ్యంగా పొజిషన్ మాత్రం కరెక్ట్గా ఎరెక్ట్ పొజిషన్, ఎనటామికల్ పొజిషన్ అంటే ఇదిగో ఇలా ఇలా కరెక్ట్గా కూర్చొని చూడాలండి. ఏదైనా ఎక్కువ మోతాదులో ఏ వస్తువును కూడా వాడకూడదు. అలాగే మనం మెడ కానీ నడుము కానీ ఏదైనా మధ్యలో రిలాక్స్ అవుతూ ఉండాలి, లేకపోతే ఆ వెన్నుపూస నొప్పులు ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది. ఇంకా మోకాళ్ళ నొప్పులు కూడా చాలామంది మోకాళ్ళతో ఇబ్బంది పడుతున్నారు. దీనికి సమతుల ఆహారం తినడం చాలా ముఖ్యం. ఎందుకంటే బయట దొరికే ఆహారం తినకుండా మన ఇంట్లో తయారు చేసిన, తల్లిదండ్రులు తయారు చేసిన ఆహారాన్ని మాత్రమే తినడం చాలా ముఖ్యం. ముఖ్యంగా సాల్ట్ వాడకం చాలా వరకు తగ్గించాలండి. సాల్ట్ వాడకం ఎక్కువ అయ్యే కొద్దీ మోకాలు బాగా డ్యామేజ్ అవుతుంది. ఇది చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం. ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తూ మా హాస్పిటల్కి వచ్చి కావలసిన, ముఖ్యంగా ఈ రెండవ శనివారం అందరూ కూడా పేద ప్రజలు ఈ మినిమం టెస్టులు కూడా చేయించుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకోవాలని మా హాస్పిటల్ తరఫున నేను కోరుతున్నాను. Thank you అండి.